షోడశ సంస్కారాలు అంటారు. అంటే 16 సంస్కారాలు అంటారు కదండి. షోడశ అంటే 16 కదా. ఈ 16 సంస్కారాలు కూడాను ప్రతి మనిషి జీవితంలో కూడాను జరుగుతాయి. అసలు ఈ 16 సంస్కారాలు ఏమిటండి అని అంటే, గర్భాధానం దగ్గర నుంచి గమనించినట్లయితే అంత్యేష్టి వరకు కూడాను సంతానోత్పత్తికి మొదటగా చేసేటటువంటిదే సంస్కారమే ఇది. ఆ తర్వాత పుంసవనం అంటారు. అంటే భార్య కడుపుతో ఉన్నప్పుడు చేసేటటువంటిది, మగబిడ్డ పుట్టాలి అని చెప్పి చేసేటటువంటి ఒకానొక హోమ ప్రక్రియ అంటే పూజ, ఇది పుంసవనం అని అంటారు. ఇక తర్వాత మూడోది సీమంతం. ఇది సురక్షితమైనటువంటి ప్రసవం జరగాలి అని చెప్పి చక్కగా నలుగురు చేత కూడాను అక్షతలు వేయించి అంగరంగ వైభవంగా మనకు ఉన్నటువంటి దాంట్లో చక్కగా చేసుకునేటటువంటిదే సీమంతం. తర్వాత జాతకర్మ అంటారు. శిశువు పుట్టిన తర్వాత చేసేటటువంటి మొదటి సంస్కారం అండి ఇది. తర్వాత నామకరణం అంటే బాలసార బారసాల అంటే పేరు పెట్టడం అన్నమాట. ఇక తర్వాత నిష్కరణం అంటే శిశువుని మొట్టమొదటిసారిగా బయట ప్రపంచానికి చూపించడం. ఇక్కడ ఒక విషయం నేనేమనుకుంటానంటే, నేను వ్యక్తిగతంగా అప్పటి వరకు కూడాను ప్రసవానికని అమ్మమ్మ గారింటికి వెళ్ళినటువంటి ఆ పిల్లవాడో తల్లితో పాటు పిల్లవాడో ఉంటారు కదా, వాడిని తీసుకొని అత్తగారింటికి అమ్మాయి వెళుతుంది కదా అంటే మొట్టమొదటిసారిగా బాహ్య ప్రపంచాన్ని చూపిస్తున్నారేమో, అందుకని ఇది కూడా పెట్టారేమో అనుకుంటా. తర్వాత అన్నప్రాసన. అన్నప్రాసన అయితే మగపిల్లలైతే 5వ నెల 5వ రోజు 5వ గడియ, ఆడపిల్లలైతే 6వ నెల 6వ రోజు 6వ గడియ అని చెప్పి చెప్తారు కదా. అట్లా అన్నప్రాసన అంటే శిశువుకు మొట్టమొదటిగా ఘన పదార్థాన్ని పెట్టేటటువంటి రోజు. ఈ రోజులో ఎప్పుడే సమయం ఒక ముహూర్తం పెడతారో ఆ ముహూర్తానికి గనక ఖచ్చితంగా మనము వారు చెప్పిన ముహూర్తాన్ని గనక పాటించి చేసినట్లయితే వారి ఆరోగ్యం అంతా బాగుంటుంది. అన్నప్రాసన ముహూర్తం అంటే వారి ఆరోగ్య ముహూర్తం అని చెప్తూ ఉంటారు పెద్దలు. చూడాకరణ అంటే ఏంటంటే పుట్టు వెంట్రుకలు ఇస్తారండి. ఈ పుట్టు వెంట్రుకలు ఇవ్వటాన్నే ఇది చూడాకరణ అంటారు. అంటే పుట్టు వెంట్రుకలు తీసేసేయటం, అది ఇంట్లోనే జరుగుతుంది. సరే, ఇవాళ అందరూ కూడాను ఈ దేవాలయంలో ఆ దేవాలయంలో మొక్కుకుంటున్నారు, తప్పైతే ఏమీ కాదు, దైవానికి సమర్పించడం. ఉపనయనం బ్రహ్మచర్యాన్ని ప్రారంభించే సూచించేటటువంటి సంస్కారం. తర్వాత అక్షరాభ్యాసం అంటే విద్యని ఆరంభించటం, విద్యాభ్యాసం ప్రారంభించడం, విద్యాభ్యాసాన్ని ప్రారంభించడం అన్నమాట. ఇది అక్షరాభ్యాసం అనే పేరుతో చేస్తాము.
ఇక్కడ ఈ విధంగా గనక మనం గమనించినట్లయితే అనేక సంస్కరణలు ఉన్నాయి. తర్వాత వివాహం ఉంది. వివాహం తర్వాత ఇక ఈ విధంగా అన్ని వరుసగా ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ షోడశ సంస్కారాలు కూడాను, ఈ 16 సంస్కారాలు కూడాను ప్రతి మనిషి జీవితంలో కూడాను జరుగుతాయి. అటు గర్భాధానం నుంచి కూడా గమనించినట్లయితే చిట్ట చివరికి అంత్యేష్టి వరకు కూడాను ఇవి షోడశ సంస్కారాలు అని అంటారండి. ఇవి ఒక్కొక్క సమయానికి ఒక్కొక్కటి చెప్పబడింది. అంటే ఈ ఆరో రోజు కొంత పుట్టిన తర్వాత ఆరో రోజు కొందరు, ఎనిమిదో రోజు కొందరు జాతకం వేయిస్తూ ఉంటారండి. ఎందుకంటే 11వ రోజున బారసాల జరిగినట్లయితే అదే రోజున వారు పిల్లకో పిల్లవాడికో ఏదైనా కానీ చిన్న పొన్న బాలారిష్ట దోషాలుంటే ఏమైనా జపాలు అవి చేయించడం కోసమని అక్కడ నుంచి అంటే గర్భాధానంతో మొదలయ్యి ఆ తర్వాత పుంసవనం దగ్గర నుంచి సీమంతం దగ్గర నుంచి వరుసగా అన్నీ కనుక గమనించినట్లయితే అంటే తల్లి గర్భంలో పెరిగినప్పటి నుంచి కూడా గర్భాధానం దగ్గర నుంచి కూడా చిట్ట చివరికి గమనిస్తే అంత్యేష్టి అంటే మనిషి చనిపోయిన తర్వాత చేసేటటువంటి సంస్కారం అప్పటి వరకు కూడా చేసేవి షోడశ సంస్కారాలు ఇవి. స్వస్తి.